రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే రైతులు అధిక దిగుబడులు రావాలని మొక్కలకు కావలసిన దానికంటే ఈ రసాయనిక ఎరువులను ఎక్కువ మోతాదులో వాడుతున్నారు. ఈ రసాయనిక ఎరువులను ఎక్కువ మోతాదులో వేసుకోవడం ద్వారా అవి మొత్తం కూడా ఘన రూపంలోకి మారిపోయి భూమి మొత్తం కూడా గట్టిగా అయిపోవడము, ఈ భూమిలో ఉన్నటువంటి ఈ కర్బన శాతం మొత్తమే తగ్గిపోవడంతో రైతులకు ఈ దిగుబడి అనేది సరిగా రావడం లేదు. ఈ దిగుబడి సరిగా రావడం లేదని ఈ రసాయనిక ఎరువులను ఇంకా ఎక్కువ మోతాదులో వేసుకోవడం ద్వారా ఈ రైతులకు ఈ పెట్టుబడి ఖర్చులు అనేటివి చాలా ఎక్కువగా అవుతున్నాయి. అయితే ఇలాంటి సమయంలోనే మార్కెట్లోకి humic acid 99 మరియు seaweed అనేది మార్కెట్లోకి రావడం జరిగింది. మరి రెండు రకాల మందులను మనము ఎలా వాడుకోవాలి, వీటి ధర ఎంత ఉంటుంది, ఇవి ఎక్కడ లభిస్తాయి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకే అండి, ముందుగా మనం humic acid 99 గురించి కనుక చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి potassium humate, humic acid, fulvic acid, K20, leonardite అనేది ఇందులో ఉంటుందండి. దీన్ని మనము వాడుకోవడం ద్వారా ఈ భూమిని మొత్తం కూడా గుల్లగా చేయడము, ఈ మొక్కలో ఉన్నటువంటి వేరు వ్యవస్థని యాక్టివేట్ చేసి మనము వేసినటువంటి ఆ ఎరువులను వెంటనే కరగదీసి మొక్కలకు అందించడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాదండి, ఈ మొక్కలకు ఈ రోగ నిరోధక శక్తిని అందించడానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీనితో పాటే మనము ఈ seaweed ను కూడా కలిపి వేసుకున్నట్లయితే వ్యవసాయ పంట సాగులలో ఈ మొక్కలలో ఈ మంచి వేరు వ్యవస్థ రావటానికి, ఈ కాండం బలంగా రావటానికి, ఈ సైడ్ కొమ్మలు ఎక్కువగా రావటానికి, ఈ పూత కాత ఎక్కువగా రావటానికి ఈ seaweed అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ రెండింటిని మనము కలిపి వేసుకోవడం ద్వారా ఈ భూమి అనేది మంచి బలంగా తయారవుతుంది. అలాగే ఈ భూమిలో ఈ కర్బన శాతం కూడా ఎక్కువగా పెరుగుతుంది. అయితే ఈ రెండింటిని మనము వేస్తున్నటువంటి ఎరువులలో కలిపైనా వేసుకోవచ్చు, లేదు అంటే డ్రిప్ దారినైనా ఇచ్చుకోవచ్చు. అంటే మనకు ఎలా వీలుగా ఉంటే అలా మనము ఈ రెండింటిని మనము భూమి ద్వారా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ seaweed వచ్చేసి మనకు 300 రూపాయలకు ఇస్తున్నారు. humic acid వచ్చేసి వీళ్ళు 200 రూపాయలకే ఇస్తున్నారు. అయితే ఇవి ఈ బయట ఉన్నటువంటి ఈ షాపులలో ఇవి మనకు దొరకాయండి. వీటిని మనము కాల్ చేసి ఆర్డర్లను మనము బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీలో ఎవరికైనా ఇవి కావాలని మీరు కనుక అనుకున్నట్లయితే ఈ వీడియో పైన కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ఆర్డర్లను బుకింగ్ చేసుకోండి. వీటిని మనము అన్ని రకాల వ్యవసాయ పంట సాగులలో వీటిని మనము వాడుకోవచ్చు. వీటిని మనము వాడుకోవడం ద్వారా మనము వేస్తున్నటువంటి ఈ రసాయనిక ఎరువుల మోతాదుని మనము గణనీయంగా తగ్గించుకోవచ్చు. వీటి గురించి కనుక ఇంకా మనము చూసుకున్నట్లయితే వరి సాగులో కనుక వాడుకున్నట్లయితే అధిక పిలకలు రావటానికి ఉపయోగపడతాయి. అలాగే మిరప మరియు పత్తి సాగులో కనుక మనము వాడుకున్నట్లయితే ఈ మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావటానికి, సైడ్ బ్రాంచెస్ రావటానికి, ఈ పూత కాత ఎక్కువగా వచ్చి ఈ దిగుబడి కూడా ఎక్కువగా రావడానికి ఉపయోగపడతాయండి. అయితే వీటిని మనం ఎందుకు వాడుకోవాలో ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే మనము ఒక ఎకరానికి ఒక 50 కేజీల ఎరువు మనము వేస్తున్నట్లయితే ఈ రెండింటిని మనము అందులో మిక్స్ చేసుకున్నట్లయితే మనకు ఒక ఎకరానికి ఒక 30 కేజీల ఎరువే సరిపోతుందండి. అంటే ఇవి రెండు కూడా ఫుల్లీ ఆర్గానిక్ మందులండి. ఈ ఆర్గానిక్ ఈ మందులను మనము వాడుకోవడం ద్వారా ఈ భూమి అనేది బలంగా తయారవుతుంది. వీటిని మనం ఎంత ఎక్కువగా వాడుకుంటే భూమి అనేది అంత ఎక్కువగా బలంగా అయి మనకు అంత ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయండి. వీటిని నేను గత 2 సంవత్సరాలుగా వాడుతున్నాను. నాకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వీటిని మనం ఏ పంటలో అయినా వాడుకోవచ్చు. వరి, మిరప, పత్తి, వంగ, బెండ, దానిమ్మ, బత్తాయి, అరటి ప్రతి పంటలో మనం ఎప్పుడు ఎరువు వేసినా వాటిలలో వీటిని మనం కలిపి వేసుకున్నట్లయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది వస్తుంది.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. HMR Telugu agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.